Hello guys, welcome back to the new video. Yashwanth_rajak26. ఈరోజు వచ్చేసి అయితే ఇగో మా దోస్త్ గారు చూడుర్రి, చిన్న పిల్లల లెక్క మిల్కీ బిక్కీస్ తింటుండు బిస్కెట్. అంటే ఇక చిన్న ఉన్నప్పటి తినుకుంటే అలవాటు అయిపోయింది మాకు బిస్కెట్. పార్లేజీ తింటాం మనం, మనోడైతే మిల్కీ బిక్కీస్ తింటుండు. చలో ఇప్పుడైతే మనం మినీ తిరుపతికి వెళ్తున్నాము. ఎన్నో రోజుల నుంచి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాం, బట్ ఈరోజు వీలైపోయింది. చలో వెళ్ళిపోదాము, వెంకటేశ్వర స్వామిని దర్శనం రేపు చేసుకుందాం. తెలుసు కదా మీ అందరికీ మనకి ఎంత ఇష్టమో వెంకటేశ్వర స్వామి. చలో గోవిందా గోవిందా. గాయ్స్ చూడు, మనమైతే ఫైనల్గా వచ్చేసినాము శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక జూబ్లీ హిల్స్లో ఉంది మనకు టెంపుల్ వచ్చేసి. గోవిందా గోవిందా. చలో వెళ్ళిపోదాం మనమైతే లోపలికి. చూడరు గైస్, మనమైతే లోపలికి ఎంటర్ అయిపోతున్నాం. మొత్తం గుట్ట మీద ఉన్నాడు దేవుడు. తిరుమల కొండ గుర్తొస్తుంది గైస్ మనకైతే.
ఈడ పెడదాం, ఆడ పెడదాం,
వెంకటేశ్వర స్వామి మొత్తం గుట్టల మీద ఉన్నాడు వెంకటేశ్వర స్వామి.
ఈడ పెడదాం.
ఇటు ఇటు left side, right left side ఇటు. గైస్ చూడరు, మనమైతే ఫైనల్గా వచ్చేసినాము తిరుపతికి అయితే. mini Tirupati Jubilee hills ఉన్నది. ఇక మనమైతే బండి పార్కింగ్ చేసేసినాం. ఇక్కడ గుట్టాలు చూడరు గైస్ మొత్తం. ఇక మనం పైకి ఎక్కాలి, ఆడ గుట్ట మీదకి ఎక్కాలి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలంటే. చలో చెప్పి ఆ గోవిందా గోవిందా. మనమైతే ఫస్ట్ స్టెప్ స్టార్ట్ చేసేసినాం. చలో వెళ్ళిపోదాం ఇక పైకి అయితే. చాలా మంచిగా ఉంది గైస్ ఇక్కడ లొకేషన్ అయితే చూడండి. ఇగో ఇక్కడనే ఎన్టీవీ ఇంకా అన్నీ ఉన్నాయి, భక్తి టీవీ ఛానల్స్ కూడా ఇక్కడనే ఉన్నాయి.
అయ్యా
ఇక ఇక్కడనే ఉన్నాయి. ఇక ఇంకా చూడు ఇంత గుట్ట మీదకి ఎక్కాలి గైస్ ఇప్పుడైతే మనం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలంటే. సేమ్ ఇప్పుడు మనకు తిరుపతిలో ఎట్లుంది ఇక్కడ కూడా సేమ్ మినీ తిరుపతిలో కూడా సేమ్ అట్లనే ఉంది ఇక. కానీ అక్కడ 2500 అని అన్ని స్టెప్స్ ఉంటాయి, బట్ ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఎక్కేసినాం చూడండి, ఇంకొంచెం అయితే పైకి వెళ్ళిపోతాం ఇప్పుడు మనం. అనిపిస్తుంది ఇగో వెంకటేశ్వర స్వామి. గోవిందా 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 గోవిందా.
ఖాళీ అడుగుతున్నాను అంటే ఖాళీ అడుగుకునే ఆప్షన్ ఉండదు కావచ్చు.
మంచిగా అనిపిస్తుంది గైస్, ఒకసారి అయితే వచ్చి చూడండి. ఇగో సేమ్ ఇగో చూడండి, మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ముంగట ఇక్కడ మనకి దీపాలు ముట్టించేది ఉంటుంది కదా, ఇగో ఇక్కడనే సేమ్ దీపాలు కూడా ముట్టించుకోవచ్చు ఇక్కడ.
ఇట్లా వీడియోలు
దాని ఆపోజిట్లోనే మనకి హనుమంతుని టెంపుల్ ఉంటుంది కదా అక్కడ తిరుపతిలో, సేమ్ ఇక్కడ కూడా హనుమంతుని టెంపుల్ ఇగో ఇక్కడనే ఉన్నది చూడండి. ఇగో ఫస్ట్ అయితే మనం దేవుని దర్శనం చేసుకుంటున్నాడు. సేమ్ తిరుపతిలో ఎట్లుంది గైస్, ఇట్లా గోపురం ముంగట ఆంజనేయ స్వామి, ఇక్కడ కూడా సేమ్ అట్లనే ఉన్నది. వెళ్ళిపోదాం గైస్ లోపలికి అయితే. గైస్ చూడరు, మనమైతే ఫైనల్గా అయితే వచ్చేసినాం దేవుని దగ్గరికి.
ఇది
చూడండి ఇగో తిరుపతిలో ఎట్లా అంటే మనకి గోపురం ఉంటుంది కదా, మనం ఇట్లా లోపలికి తీసుకోనియారు. మనం అంతా ఇగో ఇట్లా తిరిగేసి తిరిగేసి మళ్ళీ దేవుని దర్శనంకి ఇట్లకైనా వస్తాం. బట్ ఇక్కడ ఎట్లా అంటే డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడికి లోపలికి అయితే చూడరు ఇక. మనకి తిరుపతిలో దీపంలు ఇక్కడ ముట్టిస్తారు కదా, సేమ్ అట్లనే ఉంది ఆపోజిట్లోనే. దీని ఆపోజిట్లో ఆంజనేయ స్వామి. గోవింద. సో మనం ఎంట్రన్స్ నుంచి ఇట్లా రాగానే ఇటు వచ్చిన తర్వాత ఇక మనకి లెఫ్ట్ సైడ్లోనే ఇక్కడ బొట్లు పెడతారు చూడండి గైస్. ఇక ఈయనే బొట్లు పెట్టించుకోరి, బొట్లు పెట్టించుకొని లోపలికి అయితే ఎంటర్ అయిపోండి. లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. ఫోన్స్ అలౌడ్ లేవనుకుంటా, లోపల పట్టేసుకుంటున్నారు. ఒకసారి చూద్దాం లోపలికి వెళ్ళిన తర్వాతనైతే. ఇక. చూడండి ఇక బయట లొకేషన్ అయితే ఇట్లా ఉంది. గోవిందా గోవిందా. పబ్లిక్ అయితే చాలా మంది ఉన్నారు ఈరోజు సాటర్డే కదా అట్లా అని చెప్పేసి. చూడు లోపలికి ఎంట్రన్స్ కాగానే ఇంకో అట్లకైనా ఎంట్రన్స్ అయినాం కదా, లోపలికైనా ఎంట్రన్స్ లోపలికి ఎంటర్ కాగానే మనకి ఇట్లుంది గైస్ లోపలనైతే. చూడండి సేమ్ నాకు వెంకటేశ్వర స్వామి గుర్తొస్తున్నాడు. తిరుపతిలో ఎట్లుండో సేమ్ ఇక్కడ కూడా అట్లనే ఉన్నాడు, సేమ్ డిట్టో. ఇక చూడరు, ఇక బ్యాక్ సైడ్ పెట్టి చూపెడతా చూడరు. గైస్ చూడండి ఇక గోపురం. లోపలికి వెళ్ళిపోతున్నాం. ఇక లోపల ఉన్నాడు వెంకటేశ్వర స్వామి దీంట్లో. ఇక గైస్ గైస్ చూడరు ఇక ఇదంతా బ్యాక్ సైడ్ గైస్. ఇక్కడ మొత్తం సేమ్ తిరుపతిలో ఎట్లా ఉంది సేమ్ అట్లనే ఉంది. అగో చూడండి ఇక వాల్స్ కూడా చూడరు సేమ్ నెట్కి డిట్ కదా అన్నీ. ఈరోజు గైస్ పబ్లిక్ చూడరు చాలా మంది ఉన్నారు. ఈరోజు సాటర్డే కదా, ఇక చాలా మంది ఉన్నారు ఇక్కడనైతే. గైస్ విమాన వెంకటేశ్వర స్వామి వారు, విమాన వెంకటేశ్వర స్వామి గారు ఇక్కడ ఉన్నారు చూడు. అవా కనిపిస్తుందా? అవా వెంకటేశ్వర స్వామి ఉంటాడు వినా ఆ దేవుడు రావా విమాన వెంకటేశ్వర స్వామి వారు. ఆ దేవుణ్ణి చూస్తారు అందరు. చేతి పెట్టి చూపెట్టాలి ఇట్లా, చేతి పెట్టి చూపెట్టాలి వాళ్ళు చూపెట్టాలా. గైస్ ఇప్పుడే లోపలనైతే దర్శనం చేసుకుని వస్తున్నాము స్వామిని, వెంకటేశ్వర స్వామిని. చాలా మంచిగా అనిపించేసింది గైస్ మాకైతే. లోపలికి వెళ్ళిపోతుంటే ఇట్లా ఇట్లా గూస్ బాంబ్స్ వస్తున్నాయి, అంత మంచిగా అనిపించేసింది నాకైతే. మీకు ఎట్లా అనిపించింది?
తిరుపతి లాగానే ఉంది.
సేమ్ కదా గాయస్. వెంకటేశ్వర స్వామి అక్కడ ఎట్లున్నాడో సేమ్ ఇక్కడ కూడా అట్లనే ఉన్నాడు, సేమ్ యాజ్గా. ఇక్కడ ఎంతసేపు అంటే అంతసేపు చూసుకోవచ్చు మనం ఇక్కడ. అక్కడనైతే 1 మినిట్ చూడనిస్తారు అంతే. ఇక్కడనైతే చాలాసేపు చూసుకోవచ్చు. మేము మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకుని వస్తాం, మళ్ళీ చూడాలనిపిస్తుంది.
1 మినిట్ సెకండ్
చలో మళ్ళీ పోయిస్తుందాం దా,
మళ్ళీ పోమా?
మళ్ళీ పోయిస్తుందాం దా. ఏం కాదు పోయిస్తుందాం దా, చూద్దాం మళ్ళీ ఒకసారి పోయిసేద్దాం. ఏడా అన్న అలా కూర్చొని అట్లా గైస్. మళ్ళీ పోతున్నాం లోపలికి అయితే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి.
ఇది రీసెంట్గా ఓపెన్ అయింది అనుకుంటా. రీసెంట్గా.
రీసెంట్గా ఓపెన్ అయింది గాయస్. చూడు రే, మనం వెంకటేశ్వర స్వామి గుడిలోకి వచ్చినామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బొట్టు ఉండాలి. కానీ బొట్టు మేము బయట మర్చిపోయినాం, అక్కడ పెడతారని తెలియదు. లోపల దర్శనం చేసుకున్న తర్వాత మొత్తం మళ్ళీ దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత కొంతమందిని అడిగినాం, అన్న బొట్టు ఏడ పెడతారంటే బయటనే మనం ఎంట్రన్స్లో రైట్ సైడ్లో పెడతారంటే, లెఫ్ట్ సైడ్లో పెడతారంటే బొట్టు. లెఫ్ట్ సైడ్లో బొట్టు పెట్టుకుని వచ్చినా మా వాడు ఇంకా పెట్టుకోలేడు, ఇప్పుడు పెట్టుకుంటాడు పోయేసి. ఇక జర స్నాప్ తీసిండు అట్లా అని చెప్పి లేట్ అయిపోయింది. <laughs> చలో ఇక మనమైతే వెంకటేశ్వర స్వామి ప్రసాదం తీసుకుందాం. మళ్ళీ ఒకసారి అయితే దర్శనం పోదాం, థర్డ్ టైం మళ్ళీ పోవాలనిపిస్తుంది.
అరే అరే 3 టైమ్స్ పోవద్దు.
ఏం కాదు పోదాం, పోదా. సరే నాడు ప్రసాదం అయితే తీసుకుందాం గాయస్.
మరి నువ్వే చెప్తావు నాకు.
మస్తు ఉంది గాయస్, ఒక్కసారి వచ్చి చూడరు. నువ్వు చూడరు, మనమైతే ప్రసాదం తీసుకోవడానికి వెళ్తున్నాం. <laughs> చలో వెళ్ళిపోదాం. ఇగో గోపురం మనం లోపలికి ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్లో మనకు ప్రసాదం కనిపిస్తుంది చూడరు. ఇగో ప్రసాదం అయితే తీసుకుందాం లోపలికి వెళ్ళేసి. లైన్ చాలా పెద్దగా ఉంది ఈరోజు సాటర్డే కదా గైస్.
లడ్డు కొంటే డబ్బుది డబ్బుది. ఇది ఫ్రీ.
గైస్ ఇగో తిరుపతిలో లడ్డు దొరుకుతుంది కదా, అదే లడ్డు ఇక్కడ మనకి జూబ్లీ హిల్స్ తిరుపతిలో కూడా దొరుకుతుంది లడ్డు అయితే. ఇగో మినీ తిరుపతిలో అయితే మనం లడ్డు తీసుకున్నాం. గోవిందా గోవిందా. గైస్ ఇగో మనకి తిరుపతిలో దొరుకుతాయి కదా లడ్లు తిరుమలలో. ఆ తిరుమలలో లడ్లే ఇప్పుడు మనకి మినీ తిరుపతిలో ఇస్తారు, జూబ్లీ హిల్స్లో అయితే జూబ్లీ హిల్స్ మినీ తిరుపతిలో ఇస్తారు. గైస్ మాకు ఇప్పుడే తెలిసింది లడ్లు తీసుకున్నాక ఈ లడ్లు అనేది అక్కడి నుంచి వస్తాయంట. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మాకు అదృష్టం ఉందేమో ఈరోజు మినీ తిరుపతికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ప్రసాదం అయితే తీసుకొని పోతున్నాం గైస్. గోవిందా గోవిందా.